K V N R Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone six three zero nine zero four three six four eight. సంప్రదించండి K V N R Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా.
నమస్తే, podili టైమ్స్కు స్వాగతం. ఈరోజు మనం ఆన్లైన్ మట్కా జూదం యొక్క యాప్స్ పరిణామాల గురించి మనం ఒక ప్రత్యేకమైన వీడియోలో మనం చర్చించుకునేందుకు ఈరోజు ఈ ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాం. ఆన్లైన్లో మనం గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి కొట్టి చూస్తే సారా త్రిబుల్ సైన్ త్రిబుల్ సెవెన్ లేకపోతే మట్కా యాప్లు పేరుతో కొడితే సుమారు ఒక వెయ్యి దాకా యాప్లు వచ్చే పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా మనం పొదిలి పట్టణంలో గత ఐదు నెలలుగా మనం పరిశీలిస్తే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు కారణంగా ఒక ఆరుగురు యువకులు మృతి చెందిన సంఘటన పొదిలిలో చోటు చేసుకుంది. వీటి మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాకపోయినా మామూలుగానే వాళ్ళు మృతి చెందినట్టుగానే ఆఫ్ the of the రికార్డుగా వాళ్ళు మాత్రం మృతి చెందారు. కానీ ఎలాంటి వాళ్ళపై ఆ మృతులపై ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాని పరిస్థితి అయితే ఉంది. కేవలం ప్రస్తుతం మనం ఇటీవల పరిశీలించిన మీదట దాదాపు పట్టణంలో యువత ఎక్కువ శాతం దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వయసు ఉన్న యువత ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్లపై ఆకర్షితులై ఆన్లైన్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్లను ఇన్స్టాల్ చేసుకొని బెట్టింగ్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కొన్ని బెట్టింగ్ యాప్లు అయితే లోన్లు కూడా ఇస్తాయి. వాళ్ళ కాడ లోన్ తీసుకొని ఆ లోన్ ద్వారానే మళ్ళీ బెట్టింగ్ ఆడుతూ అక్కడ ఆ ఆన్లైన్ జూదంలో పాల్గొనటం ద్వారా అనేక మంది కుటుంబాలు చిందరబందరై అనేక మంది యువత ఆత్మహత్యకి ప్రేరేపణకి ప్రధాన కారణం ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్. భారతదేశంలో ఆన్లైన్ యాపింగ్ మీద ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి యొక్క అనుమతులు అయితే ఆన్లైన్ బెట్టింగ్ యాప్కి లేవు. కానీ ప్లే స్టోర్లో మాత్రం వాటికి సంబంధించిన లింకులన్నీ డౌన్లోడ్ అయ్యే పరిస్థితి ఉంది. వీటి మీద ప్రత్యేక చట్టాలు అయితే లేకపోవడం ద్వారా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు విపుల విచ్చలవిడిగా ప్లే స్టోర్లో మనకు కనపడుతున్న పరిస్థితి ఉంది. మట్కా మట్కా సంబంధించిన యాప్ ఒకటి మనం ఇన్స్టాల్ చేసుకుంటాం. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ ఇన్స్ట్ ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే లోపలికి పోయిన తర్వాత ఒక దానికి సంబంధించి ఒక తొమ్మిది దాకా మట్కా యాప్లు ఉంటాయి. తర్వాత వాటి లోపలికి వెళ్ళిన తర్వాత తొమ్మిది ఆ లోపలికి వెళ్ళిన తర్వాత cricket apps, cricket betting apps ఉంటాయి. పక్కన మళ్ళీ లోన్ యాప్లు ఉంటాయి. దాన్ని ఒక్క ఇన్స్టాల్ ఒకటి కానీ మనం చేసుకుంటే మొత్తం దాంట్లోనే సర్వం బెట్టింగ్లో జూదంలో పాల్గొనే అవకాశం కలుపు మనకు కనపడుతుంది. బెట్టింగ్ లోన్లు మంజూరు చేసే పరిస్థితి ఉంది. సర్వం ఒక యాప్ ద్వారానే ఒక ఇప్పుడు భావి భారత యువతల జీవితాన్ని నాశనానికి ఆ యాప్లే కారణమనే పరిస్థితిగా మనకు అర్థమవుతుంది. ఇలాంటి వాటిపైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఈ మట్కా జూదంపై ప్రత్యేకంగా నిషేధం ఉన్న పరిస్థితి కనపడుతుంది. దేశవ్యాప్తంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై IT చట్టం రెండు వేల ప్రకారం నిషేధం ఉన్న వాటిపైన కొన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత వాటిని ఆ యాప్లపై ప్లే స్టోర్ చెప్పటం, అవి తీపిచ్చడం అది జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై కేంద్ర ప్రభుత్వ కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రత్యేకంగా దృష్టి సారించే పరిస్థితి లేకుండా ఉంది. ప్రస్తుతం గతం మనం చూస్తున్నాం, గత పది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ బెట్టింగ్ యాప్ల గురించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వివిధ స్కూళ్ళల్లో, పాఠశాలల్లో, ఉన్నత విద్యా సంస్థల్లో ఆ బెట్టింగ్ యాప్ల యొక్క గురించి ప్రత్యేకంగా ప్రజెంటేషన్ చేసిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా పొదిలి పట్టణంలో కూడా పొదిలి సిఐ, ఎస్ఐలు పొదిలి సర్కిల్ పదిలో ప్రతి స్కూల్కి వెళ్ళి దాదాపుగా బెట్టింగ్ యాప్లు, ఆ యాప్ల వల్ల ఎదుర్కొనే పరిస్థితుల గురించి అవేర్నెస్ కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. కానీ వీటిపైన బెట్టింగ్ అనేది మనం ఇప్పుడు మనం వ్యక్తిగతంగా మనం మొబైల్ మనం మనం ఇన్స్టాల్ చేసుకొని తర్వాత ఆ బెట్టింగ్ యాప్ ద్వారా మనం ఎలాంటి ఇబ్బందులు పడతాం అనేది ప్రాథమికంగా అర్థం చేసుకోకుండా అనేక మంది యువత ఈ బెట్టింగ్ యాప్లకి ఆకర్షితులై ఆ బెట్టింగ్ యాప్లను ఇన్స్టాల్ చేసుకుంటాం. తొలుత మనం ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఫస్ట్ బెట్టింగ్ యాప్లు కూడా ఎరేస్తాయి. మనం పది రూపాయలు పెట్టంగానే మూడు వందల రూపాయలు రావటం, మూడు వందలు పెట్టంగానే ముప్పై వేల రూపాయలు రావటం, వీటికి కొంత ఆకర్షితులతో ఈజీ మనీ, ఈజీగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనం ఈ బెట్టింగ్ యాప్లపై బెట్టింగ్లో మన యువత ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్పై ఆకర్షితులు అవుతారు. ఆ తర్వాత క్రమేపీ దానికి అలవాటు పడిన తర్వాత పెద్ద ఎత్తున ఆ జూదానికి అలవాటు పడి పెద్ద ఎత్తున అప్పులు చేయటం, లేకపోతే ఆన్లైన్లో వివిధ సంస్థల నుంచి అప్పులు తీసుకోవటం, ఆ అప్పులు తీసుకొని ఆ బెట్టింగ్ యాప్లు పోగొట్టడం ద్వారా ఇంకా బెట్టింగ్ యాప్లు ద్వారా లోన్ తీసుకున్న ఆ యువత ఆ బెట్టింగ్ యాప్ల నుంచి వచ్చే వేధింపుల కాలుకు తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఆ వేధింపు కాలుకు తట్టుకోలేక మీ యొక్క ఈ బెట్టింగ్ యాప్లు మనం ఏదైతే ఇన్స్టాల్ చేసుకుంటామో మనం ఖచ్చితంగా మన ఫోన్ యాక్సెస్, మన వీడియోలు, ఫోన్ కాంటాక్ట్స్, తర్వాత మన ఆడియో వీడియో మొత్తం మన ఫోన్ మొత్తం వాళ్ళ కాంటాక్ట్లకు వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వేధింపులు మొదలవుతాయి. మొదలైన తర్వాత నీ న్యూడ్ ఫోటోలు తీసి నీ వాట్సాప్లో అందరికీ షేర్ చేస్తాం, నీ కుటుంబ సభ్యుల్ని మార్ఫింగ్ ఫోటోలు తీసి పంపుతాం అంటూ ఇతనికి బెదిరించటం, ఇతనికి ఏదైతే బెట్టింగ్ ద్వారా రుణం అప్పు తీసుకుంటే వ్యక్తి పంపించటం, ఈ వేధింపులు మామూలుగా ఉండవు. దాదాపు బెట్టింగ్ యాప్లో డబ్బులు తీసుకున్న తర్వాత సక్రమంగా కట్టకపోయినప్పుడు ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి ఫోన్ రావటం, వేధించడం అనేది విపరీతంగా జరుగుతుంది. ఆ టార్చర్ మామూలుగా ఉండే పరిస్థితి ఉండదు. ఇలాంటి ఆ వేధింపులు తట్టుకోలేక ఇప్పుడు యువత బలర్మను ఆత్మహత్యకి పాల్పడే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్లు ఎక్కువ పాకి ఇది పాకిస్తాన్ is ప్రేరేపిత, చైనా ప్రేరేపిత సంబంధించిన యాప్లే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటుంది అనేది గణాంకాలు మనకు చెప్తున్నాయి. ఈ బెట్టింగ్ యాప్లు బారిన ప్రభుత్వాలు దీని మీద ప్రత్యేకంగా ఇటీవల దృష్టి సారించి ప్రభుత్వాలకు సంబంధించిన సమాచారం రాగానే వాటిని ఆ ప్లే స్టోర్ నుంచి తొలగించడం ఆ ప్రక్రియ చేస్తున్నా. కానీ ఇది ప్రధానంగా మన ఉన్న యువత చైతన్యవంతులు కావాలి. బెట్టింగ్ యాప్ల ద్వారా జరుగుతున్న ఆ ఇబ్బందుల గురించి అవే ప్రభుత్వ అవేర్నెస్ పెట్టినప్పుడు మామూలుగా ఓకే ఓకే అనుకుంటారు. కానీ తర్వాత అవేర్నెస్కు అయినా యువత కూడా దానిపై ఈజీ మనీ ఈజీ మనీపై ఆకర్షితులై బెట్టింగ్ యాప్ను పడి పరిస్థితి పెద్ద ఎత్తున మనకు కనపడదు. కాబట్టి ప్రభుత్వం అవేర్నెస్ క్యాంపులు చేస్తున్నా కానీ దాని మీద ప్రత్యేక ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని చే తీసుకొని అవేర్నెస్ ప్రత్యేకంగా అవేర్నెస్ చేస్తుందని మనం దాని మీద ప్రత్యేకంగా ఆసక్తి కనబరిచి ప్రభుత్వం చెప్పేదాన్ని మనం పరిశీలించాలి. కానీ ఆ పరిశీలన లేకుండానే బెట్టింగ్ యాప్లున్న బారిన పడి అనేక మంది యువత తమ భవిష్యత్తుని నాశనం చేసుకొని, కొంతమంది అయితే ఆ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య దిశగా పయనించిన పరిస్థితి మనం చూసాం. వివిధ ప్రభుత్వాల అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న చట్టబద్ధత లేని అక్రమ యాప్లను మనం మొబైల్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మనం మన అమూల్యమైన జీవితాన్ని సర్వనాశనం చేసుకునే అడుగు తొలి అడుగుగా మనం భావించాలి. చైతన్యవంతమైన యువత ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచించి ఆ ప్లే స్టోర్లో బెట్టింగ్ యాప్లను కానీ ఇతర ఈజీగా మనీ సంపాదించే వివిధ రకాల యాప్లు ఇన్స్టాల్ చేసుకుంటే మన భవిష్యత్తు అంధాకారమవుతుందని భావించి ఆ దిశగా ఆ ప్రజలు ఆలోచించి బెట్టింగ్ యాప్ల జోలికి పోకుండా ఖచ్చితంగా మీరు ఆ దిశగా మానుకొని సక్రమైన మార్గంలో ప్రయాణిస్తే ఎలాంటి ఇబ్బంది లేని పరిస్థితులు. లేకపోతే ఇటీవల పొదిలి పట్టణంలో చవి చూసిన ఆత్మహత్యలు దిశగా అడుగులేసే పరిస్థితి ఉంటుంది కాదు. ఖచ్చితంగా ప్రజలు ఈ బెట్టింగ్ యాప్లకి ఎంత దూరంగా ఉంటే తమ బంగారమైన భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. కానీ బెట్టింగ్ యాప్లు జరిగిపోతే మాత్రం జీవితాలు సర్వనాశనంతో పాటు ఆర్థికంగా, సామాజిక అన్ని రంగాల్లో వెనకపడి సర్వం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బెట్టింగ్ యాప్లు దూరంగా ప్రజలు ఉంటారని ఆశిస్తూ podili times.
Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.